అందరికీ నమస్కారం. ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నటువంటి టాపిక్, మాట్లాడే విధానం రాకపోతే ఎలా ఉంటుంది? చిన్నపిల్లలకు మాట్లాడడం రాకపోతే ఎవ్వరూ తప్పు పట్టరు. పెద్దవాళ్ళైన వాళ్ళు మాట్లాడటం రాకపోతే చాలా బాధపడతారు ఎవరైనా కూడా. మనకు చిన్నతనం నుంచి బాగా పరిచయం ఉన్నటువంటి మిత్రులు ఉంటారు, ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉంటారు, కుటుంబ మిత్రులు, కుటుంబాలుగా ఒకరికి ఒకరు తల్లి తండ్రి, రెండు కుటుంబాలు, మూడు కుటుంబాలు, లేదు ఒక కాలనీ మొత్తమే కలిసి ఫ్రెండ్షిప్గా ఉంటారు. ప్రతి ఫంక్షన్కి ఒకరిని ఒకరు పిలుచుకుంటూ ఉంటారు. ఎక్కడికి పోయినా ఒకరిని ఒకరు మాట్లాడించుకుంటారు. మంచికి చెడుకు అన్నిటికీ ఒకరిని ఒకరు పలకరించుకుంటూ మంచి జరిగినా చెడు జరిగినా వెళ్ళి మంచి జరిగితే మెచ్చుకోవడము, సంతోషపడము, ఏవైనా అనుకోని ప్రమాదాలు జరిగినప్పుడు ఓదార్పు ఇవ్వడము లేదా జాగ్రత్తలు చెప్పడము, ఇలా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఉండేటువంటి కొన్ని కుటుంబాలు ఉంటాయి. అలాంటి కుటుంబాల్లో పుట్టి పెరిగినటువంటి పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అయ్యాక 11-12 సంవత్సరాల పిల్లల వరకు పెద్దవాళ్ళు ఎవ్వరు కూడా కౌంటింగ్ వేయరు. ఎందుకు అంటే పిల్లల కిందే లెక్క వేస్తారు. 12 ఏళ్ళు వచ్చినా కూడా చిన్నపిల్లల కిందే లెక్క వేస్తారు. మనం ఆంటీ బాగున్నావా అనకపోతే వాళ్ళు ఏమనుకోరు. కానీ మనకు 10th ఇంటర్లోకి వచ్చినప్పటి నుంచి మనం చిన్నపిల్లలం కాం. ఇంటర్లోకి వచ్చామంటే మనం పెద్దవాళ్ళ కిందే లెక్క. అనుకోకుండా ఎప్పుడైనా మనం ఎప్పుడైతే 10th ఇంటర్లోకి వచ్చేస్తామో కొంచెం గ్యాప్ అనేది పెరుగుతుంది. అమ్మ వాళ్ళని కలుస్తూ ఉంటుంది, నాన్న వాళ్ళని వెళ్ళి కలుస్తూ ఉంటారు. మరి కానీ ఈ పిల్లలుగా ఉన్న వాళ్ళు 10th దాటి ఇంటర్లోకి రావడము, డిగ్రీలోకి రావడం, మీద చదువుల్లో ఉన్నటువంటి వీళ్ళకి సమయం లేక కొన్ని ఫంక్షన్స్కి అటెండ్ అవ్వక మొత్తం మీద గ్యాప్ వచ్చి వాళ్ళని చూడడం అనేది తగ్గిపోతుంది. ఏదో ఒక సెలవుల్లో, ఏదో ఒక పండగ సందర్భంగా, ఏదో ఒక ఫంక్షన్ సందర్భంగా కలిసినప్పుడు వాళ్ళని చూడగానే ఆ పెద్దవాళ్ళు ఆశ్చర్యపోతూ ఉంటారు. ఆశ్చర్యపోయి, అంత పెద్దవాడయ్యాడా, అమ్మో ఇంతున్నప్పుడు చూశాను, ఇప్పుడు చూడు ఎంత వాడైపోయాడో అని వాళ్ళ కొడుకే అంత పెద్దవాడైనట్టు, వాళ్ళ కూతురే అంత పెద్దగా అయినట్టు చాలా మురిసిపోతూ ఉంటారు చాలామంది.
అలాంటప్పుడు ఈ పిల్లలు వెళ్ళి, ఆంటీ బాగున్నారా, నన్ను గుర్తుపట్టారా, నేనా ఆంటీ పలాని వాళ్ళ బాబుని, పలాని వాళ్ళ పాపని అని చెప్పారనుకోండి, వాళ్ళు ఎంతో మురిసిపోతారు. వాళ్ళ పిల్లల కంటే కూడా మురిసిపోతారు. వాళ్ళ పిల్లలు పెద్దవాళ్ళయి వాళ్ళని చూసిన దానికంటే కూడా వీళ్ళని చూసి చాలా మురిసిపోతారు. పిల్లాడు ఎంత చక్కగా పెరిగాడు, పెద్దవాడయ్యాడే కానీ ఏ మాత్రం మార్పు లేకుండా ఎంత చక్కగా ఆంటీ బాగున్నారా అని నోటి నిండా పలికాడు అని ఇలా మురిసిపోతూ ఉంటారు. నోటి నిండా పలకడం అంటే ప్రేమగా చెప్పడం. కానీ ఇదేం కర్మమో తెలీదు, పిల్లలు ఇంటర్లోకి రాగానే డిగ్రీలోకి రాగానే వీళ్ళే ఫస్ట్ టైం ప్రపంచంలో ఎవరు చదవనట్టు వీళ్ళే ఫస్ట్ టైం ఇంటర్ చదివినట్టు డిగ్రీ చదివినట్టు ఫీల్ అయిపోయి తెలిసినటువంటి కుటుంబాల వాళ్ళు కనిపిస్తే అసలు వాళ్ళని పలకరించరు. వాళ్ళ పక్క నుంచే అలా ఏదో జంతువులు పోతూ ఉంటాయి కదా మన పక్క నుంచి, కొమ్ములు తగిలిస్తూ వెళ్ళిపోతాయి కొన్ని జంతువులు, తోకలు తగిలిస్తూ పోతాయి కొన్ని జంతువులు, కాళ్ళు తగిలిస్తూ పోతాయి కొన్ని జంతువులు. మనం వీధిలో వెళ్తూ ఉంటే గేదె పేడ వేస్తుంది, దానికి తెలుసా ఆ పేడ చింది మన మీద పడుతుందని? అంతే, అది వేసేస్తుంది, దాని పాటికి అది వేస్తుంది, మన మీద పడుతుంది. పడ్డప్పుడు చూసుకొని సరే జంతువు కదా, గేదె కాబట్టి పేడ వేసింది మీద పడిందని మనం తప్పుకొని పక్కకి వెళ్ళిపోతాం. వీడు అలాగే ఓ జంతువులాగే వెళ్ళిపోతాడు కానీ ఆంటీ బాగున్నారా అని అడగడు. వాళ్ళు ఫస్ట్ అయితే అంతే మురిసిపోతారు, అమ్మో ఎంత పెద్దవాడు అయ్యాడని. ఎప్పుడైతే అలా పలకరించకుండా వెళ్ళిపోతారో కొంచెం మనసు నొచ్చుకుంటారు, పిల్లాడు మాట్లాడలేదే, అయ్యో అమ్మాయి పలకరించలేదే అనుకుంటారు. ఆ తర్వాత కొద్దిమంది ఏమోలే వాళ్ళు మాట్లాడకపోతే మనకు వచ్చిన నష్టం ఏంటి అని కొద్దిమంది కామ్గా ఊరుకుంటారు. మరి కొద్దిమంది దగ్గరికి వెళ్ళి, నాన్న నువ్వు పలానా వాళ్ళ అబ్బాయివి కదా, ఏం చదువుతున్నావు ఇప్పుడు, బాగున్నావా, స్టడీ బాగా నడుస్తుందా, అవునా చదువుకుంటున్నా, ఆహా అదే నాన్న నేను నిన్ను గుర్తుపట్టలేదు, నువ్వేనా కాదా అని ఒకసారి అడిగాను అంటారు. వాళ్ళు తప్పు పట్టరు, వాళ్ళు తప్పు పట్టకుండా వాళ్ళు ఆ ఆనందాన్ని షేర్ చేసుకోవడం కోసం మిమ్మల్ని ఆపి మరీ అడుగుతారు. అప్పుడు మీరు అవునా ఆంటీ నేను మిమ్మల్ని చూడలేదని చూసి మీరు నిజంగా కావాల్సి వెళ్ళినా కూడా వాళ్ళు అలా అన్నప్పుడు, అవునా ఆంటీ నేను చూసుకోలేదు మిమ్మల్ని, సారీ, మీరు బాగున్నారా అన్నారనుకోండి, అసలు ఇక వాళ్ళు ఎంత ఆనందపడతారు. అలా కాకుండా అవును చదువుతున్నాను, సరే నేను వెళ్తాను నాకు పని ఉంది అని అలా వెళ్ళిపోయారనుకోండి, అమ్మో చిన్నప్పుడు ఎలా ఉండేవాడు ఎలా తయారయ్యాడు అని వాళ్ళు ఇంకోసారి మీరు కనిపించినా వాళ్ళు మిమ్మల్ని పలకరించారు. ఎందుకంటే మీరు చెప్పినటువంటి సమాధానం వాళ్ళ మనసు గాయపడింది.
ఇక మరికొద్ది మంది అడపాదడపా పలకరిస్తూ, కొద్దిమంది ఇలాగా మాట్లాడినా మాట్లాడకపోయినా పలకరించే వాళ్ళు ఉంటారు. మరికొద్ది మంది పట్టించుకోరు వాళ్ళు, పాపం పిల్లలు కదా, ఏం తెలుసు వాళ్ళకి, వయసు వస్తూ ఉంటే క్రమంగా వాళ్ళకి తెలుస్తుందిలే అని మనం పలకరించకపోయినా వాళ్ళు పలకరిస్తూ ఉంటారు. అంటే వీళ్ళ పేరెంట్స్కు ఉండే ఫ్రెండ్షిప్ వల్ల ఈ పిల్లల కోసమని పేరెంట్స్ ఫ్రెండ్షిప్ మానేయాలా, లేదు ఈ పేరెంట్స్ ఆ పేరెంట్స్ గొడవ పడాలా అని పిల్లలది విషయం పక్కన పడేసి వాళ్ళ విషయం మనకు అనవసరం అని ఈ పేరెంట్స్ ఆ పేరెంట్స్ వాళ్ళు ఫ్రెండ్షిప్గా ఉంటారు, వీళ్ళని పట్టించుకోరు. సరే తెలిసినాడు తెలుస్తుందిలే అని వాళ్ళని పలకరిస్తూ మాట్లాడుతూ చూస్తూ ఉంటారు. అలా క్రమేపీ పెరిగాక ఒకరోజు వాళ్ళకి వయసు వచ్చి పెళ్ళి కూడా అవుతుంది, పిల్లలు కూడా అవుతారు. ఇక పెళ్ళి పిల్లలు అయినటువంటి వీళ్ళు, ఇక పెళ్ళైపోయింది కదా, పెళ్ళి కానంత వరకు ఒక చిన్న రహస్యం, చిదంబర రహస్యం అని అంటారు. చిదంబరం అని ఒక పుణ్యక్షేత్రం ఉంది. ఇప్పుడు ఇందులో ఇది చెప్తే టాపిక్ పెద్దగా అవుతుంది కానీ మరి సమయానుకూలంగా చెప్పుకోవడమే బాగుంటుంది. తమిళనాడు స్టేట్లో చిదంబరం అని ఒకటి పుణ్యక్షేత్రం ఉంది. అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఏం చూస్తారు అంటే అక్కడ ఏముండదు. అందుకే చాలామంది ఏంట్రా చెవుల్లో ఏదో గుసగుస చెప్పాడు ఏమిటి అంటే చిదంబర రహస్యం అంటారు. అంటే ఇది ఎవరికి చెప్పకూడదు ఈ రహస్యం, చిదంబర రహస్యం అని అంటారు. ఎందుకు వచ్చింది ఈ చిదంబర రహస్యం అనే పేరు అంటే, చిదంబరం అనేటువంటి క్షేత్రంలో అక్కడ మనం దర్శనం చేసుకుందామని అంత దూరం ప్రయాణం చేసి అంత దూరం అన్ని గంటలు శ్రమపడి వెళ్తే అక్కడ ఏమీ ఉండదు చూడ్డానికి. మరి ఏమీ లేనిది ఎందుకు చూడాలి? చిత్ అంబరం అంటే ఆకాశలింగం అక్కడ చిదంబరంలో ఉండేది. ఆకాశంలో మనకి ఏం కనిపిస్తుంది? శూన్యం కదా. అక్కడ శూన్యమే ఉంది, ఏం లేదు. గాలి రూపంలో ఉన్నటువంటి ఆ శివుడు మనకి ఎలా కనిపిస్తాడు? కనిపించడు. అయితే ఇప్పుడు మనకి అక్కడ ఏమీ లేకపోతే వచ్చే జనం చూడరు, వాళ్ళకి అది అర్థం కాదు, తర్వాత వాళ్ళకి ఇంట్రెస్ట్ అనేది ఉండదని ఒక లింగాకారాన్ని అక్కడ పెట్టి అదే చిదంబరం శివలింగం అని చూపిస్తున్నారు ఇప్పుడు. అసలు చిదంబరం అంటే అది ఆకాశలింగం, అక్కడ ఏమి కనిపించదు, శూన్యం అని అర్థం. అట్లాగా పెళ్ళి కానంత వరకు ఆ ఆడవాళ్ళకి మగవాళ్లకు మధ్యన ఉండేటువంటి ప్రేమ, పెళ్ళయిన తర్వాత భార్యాభర్తల సంబంధం, ఇవి కొంచెం గోప్యంగా కొంచెం రహస్యంగా నడుస్తూ ఉంటాయి అవి.
సరే, యూట్యూబ్లో పుణ్యమాని అందరికీ అన్నీ తెలిసిపోతున్నా కూడా వాళ్ళకి ఏమీ తెలియదులే అన్నట్టే తల్లిదండ్రులు ఉంటారు, నైబస్సు ఉంటారు, అలా ఉంటారు. పెళ్ళైన మరు క్షణం నుంచి ఆ పిల్లలు ఏమనుకుంటారు అంటే, ఓస్ ఇంతే కదా, ఇప్పుడు మా అమ్మ నాన్న చేసేది ఏంటో మాకు తెలియదా, మేము అదేగా చేస్తున్నాం, మరి చిన్నప్పటి నుంచి కలిసి ఉన్నటువంటి మా మిత్రులైనటువంటి ఈ ఆంటీ అంకుల్ అని పిలువబడేటువంటి వీళ్ళు వాళ్ళు చేసింది కూడా అదే కదా, ఇందులో పెద్ద ఏముంది అని చిన్న నోటికి పెద్ద మాట. మనకు 60 ఏళ్ళు రాని 70 ఏళ్ళు రాని మన మీద పెద్దవాళ్ళు 80-90 సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు అంటే 70 ఏళ్ల వాడికి సంసారంలో తెలియంది ఇంకేమైనా ఉంటుందా? ఏమీ ఉండదు. 60-70 ఏళ్ల వాడు మన వల్లనే ఎత్తుకుంటాడు. వాడి తెలియందంటూ ఏముండదు సంసారంలో, అన్ని రహస్యాలు తెలుస్తాయి. కానీ తనకంటే పెద్దవాళ్ళు 80-90 ఉన్న వాళ్ళ దగ్గర ఏమీ తెలియని వాడిలాగా నమ్రతగా ఉంటారు. అది కాదురా బడుద్దాయి అని వాళ్ళ తాతలో వాళ్ళ తండ్రో వాళ్ళ అమ్మనో ఇంకా పిన్ని వరుసో పెద్దమ్మ వరుస ఎవరైనా ఉండాలా అంటే అవునా అని ఏమీ తెలియనట్టు సరేలే నాకు తెలియదు చెప్పావుగా అలాగే అని వెళ్ళిపోతారు. అంతేగాని మాకు తెలియందే ఉంది, 60 ఏళ్లలో మేము అన్నీ చూసాము, ఇవాళ నువ్వు చెప్తే నేను నేర్చుకోవాలా అని ఏమనరు. అది ఒక వినడానికి చూడడానికి బాగుంటుంది అలాంటి వాతావరణం. అయితే ఇలా పెరిగి పెద్ద అయినటువంటి వీళ్ళు వివాహం అయ్యాక పిల్లలయ్యాక చిన్నప్పటి నుంచి ఆంటీ అంకుల్ అంటూ పెరిగినటువంటి వీళ్ళు అతి చనువుగా మాకు పెళ్ళైపోయింది, మాకు అన్నీ తెలుసు అని వాళ్ళని ఏదో సినిమాలు చూసాము, జబర్దస్త్ చూసాము, ఇంకేవో కామెడీ సీన్స్ చూస్తున్నాము అనే విధంగా ఆ ఆంటీ అంకుళ్ళ మీద సెటైర్లు వేయడం, పంచులు వేయడం. కొద్దిమంది అయితే తల్లిదండ్రుల మీద కూడా వేస్తారు పంచులు. ఓ నాకు తెలియదు ఏంటి నువ్వు నాన్నతో ఎలా ఉంటావో అని అంటారు తల్లిని పట్టుకొని. తండ్రిని పట్టుకొని మరి నిన్ను చూసే నేర్చుకోవాలి, మరి అమ్మతో నువ్వేం చేస్తున్నావు నాకు తెలియదు ఏంటి అని ఇలా తండ్రి మీద వేసేవాళ్ళు ఉంటారు. ఒక చిన్న మాట వెనకటి నుంచి ఒక సామెత చెప్తారు, ఒరేయ్ మేనమాముడిలో కట్టెబెట్టావేంట్రా తప్పు అని అంటే, వీడు మా అయ్యకంటే ఎక్కడనే మా అయ్యకే పెట్టాను పో అన్నట్టు ఎవడో. అలాంటి ముదుర్లు, దేశముదుర్లు. ఇక తల్లిదండ్రి మీదనే పంచులు వేస్తాడు అంటే ఆంటీ అంకులను పిలువబడే వాళ్ళ మీద వెయ్యడా? వేస్తాడు. అయితే ఇలా ఎవరైతే వాళ్ళు అనవసరంగా పంచులు వేసి 10 మందిలో వాళ్ళతో అలా సెటైర్లు వేస్తూ మాట్లాడితే కొత్తలో వాళ్ళు అంటే బాగోదు, ఫ్యామిలీ ఫ్రెండ్షిప్ దెబ్బతింటుంది అని ఊరుకున్నా క్రమంగా వాళ్ళకి ఎక్కడో ఒక చోట మనసు విరుగుతుంది, కోపం వస్తుంది, బాధ అనిపిస్తుంది. ఆంటీ అంకుల్గా ఉన్నవాళ్ళు వాళ్ళు కూడా అమ్మమ్మలు, తాతలు, నానమ్మలు అవుతుంటారు కదా. అప్పుడు కూడా వాళ్ళ మీద పంచులు వేస్తే వీడికేమో నిన్నగాక మొన్న కొడుకులు బిడ్డలు పుట్టారు వీడికి, వాళ్ళకేమో పిల్లలు పెద్దవాళ్ళై వాళ్ళ అమ్మమ్మలు అయ్యారు, నాయనమ్మలు అయ్యారు, తాతయ్యలు అయ్యారు, వాళ్ళ మనవలు మనవరాళ్ళు కూడా స్కూళ్ళకు వెళ్తున్నారు. అలాంటి వాళ్ళ మీద మరి నిన్ను చూసి ఆయన భయపడిపోతాడు, నువ్వు రాక్షసివి అని, సూర్యకాంతానివి అని ఆ ఆంటీ మీద పంచివేయడం, అంకులేమో రమణారెడ్డో రేలింగో అన్నట్టుగా మాట్లాడడం, లేదు అంకులేదో వంట ఇంటికి అంకితం, ఆయన వండి పెడుతూ ఉంటే ఈమె తిని బాగా ఒళ్ళు ఇలా చేసింది అన్నట్టుగా రకరకాల సెటైర్లు వేసినప్పుడు ఏదో ఒక రోజున వాళ్ళకి మండుతుంది. మండినప్పుడు ఇంకా ఎన్నాళ్ళని భరిస్తారు వాళ్ళు ఫ్యామిలీ ఫ్రెండ్షిప్ అని? అప్పుడు ఇంకా ఇప్పుడు ఈ పేరెంట్స్ కూడా అడ్డు చెప్పలేరు, ఎందుకంటే వీళ్ళు చేదాటిపోయారు. అంత సెటైర్లు వేసేంత వయసుకు వచ్చారు అంటే వాళ్ళు పరమ మూర్ఖులు, నీచులు అని అర్థం. ఇలాంటి వాళ్ళకి అలా అనకురా తప్పు, ఇలా అనకురా తప్పు అంటే వీళ్ళు వినరు కదా. చూసి చూసి వాళ్ళే ఏదో ఒకరోజు నీకేంట్రా నేను ఎలా ఉంటే నువ్వెవడు చెప్పడానికి, అవును నా మగుడు నాకు వండి పెడతాడు, నా కాళ్ళు పట్టుకుంటాడు, నా చెప్పులు తుడుస్తాడు, అవునరా అయితే ఏంటి ఇప్పుడు నువ్వు ఇంట్లో పోయి నీ పిల్లని చంకనాకుతలేవా, నువ్వు దాన్ని కడగట్లేవా, దానికి ఏం చెయ్యట్లేవా? సంసారం అంటేనే అలా ఉంటుంది, మరి వెధవేషాలు వేస్తావేం కనిపించినప్పుడల్లా అని ఒక్కసారి అన్నారనుకోండి, మొహం ఎక్కడ పెట్టుకుంటాడు? 10 మందిలో అలా మాట్లాడారనుకోండి, వాళ్ళు భరించేంతవరకే భరిస్తారు. వాళ్ళకి ఎప్పుడైనా చిన్నతనం అనిపిస్తే అదే 10 మందిలో వాళ్ళు అనలేకపోయినా వాళ్ళ సపోర్ట్గా ఉండే మరికొన్ని ఫ్యామిలీస్ కూడా ఉంటాయి కదా. అరే వాళ్ళు కొంచెం మొహమాటస్తులు, అనలేకపోతున్నారు, దీన్ని అవకాశంగా తీసుకుని వాళ్ళు అలా మాట్లాడుతున్నారని ఆ మిగతా 10 మంది నీ వయసు ఎంత, నువ్వెంత, మా ముందు ఉచ్చబోసుకుంటూ దొడ్డిపోసుకుంటూ పెరిగిన నువ్వు, అల్లరిచిల్లరిగా తిరిగిన నువ్వు ఇవాళ మా మీద సెటర్లు వేస్తున్నావా, పో నోరు మూసుకో, అడ్డగాడిదలా పెరిగితే కాదు అని ఎవరో ఒకళ్ళు వేశారనుకోండి, మరి తట్టుకోగలడా అవమానాన్ని?
మనం ఒకరిని ఒక మాట అంటున్నాము అంటే మళ్ళీ మనల్ని మాట అంటే భరించగలిగే శక్తి ఉండాలి. లేదు కామ్గా ఉండాలి, ఎవరిని ఏమీ అనొద్దు. నేను ఈ మధ్యకాలంలో చాలామందిని చూస్తున్నాను, చిన్న పెద్ద లేకుండా చూడండి, సెల్లో వాటిల్లో జబర్దస్త్ కామెడీలు, సినిమాలు, పంచులు ఇవన్నీ చూడండి, ఎంజాయ్ చేయండి. కానీ మీకంటే పెద్దవాళ్ళ మీద సెటైర్లు వేసి ఒక శునకానందాన్ని పొందకండి. మనం ఊరికే వీధిలో పోతుంటే కుక్క బౌమని పరిగెత్తుకుంటూ వస్తుంది, మనం కాసేపు భయపడిపోతాం. అది ఎక్కడ పిక్క పట్టుకుంటుందో, మళ్ళీ బొడ్డు చుట్టూ సూదులు వేసుకోవాలని భయపడి పారిపోతూ ఉంటాం. అంత మాత్రాన్ని కుక్క మనకంటే గొప్పది ఎప్పుడు అవ్వదు. చూసావా నన్ను చూసి వాడు పారిపోయాడని కుక్క అనుకుంటే మనం చేసేది ఏమీ లేదు. అలాగే వీడు సెటైర్లు వేస్తే వాడు ఊరుకున్నాడు కదా అని అది వెయ్యడమే పనిగా పెట్టుకుంటే ఏదో ఒక రోజు ఊరికే అనవసరంగా కుక్క మరుగుతుంది అని వాడు ఈసారి వచ్చేటప్పుడు ఒక కర్ర పట్టుకొని వస్తాడు, రెండు పెట్లు పెడతాడు ఆ కుక్కని. మళ్ళీ ఈసారి అది కుయ్యి కుయ్యి అని వెళ్ళిపోతుంది తోక ముడుచుకొని. అటువంటి పరిస్థితి కూడా వస్తుంది. ఇది నేను చెప్పాలనుకున్నాను ఈరోజు. మాట్లాడేటప్పుడు కోయిల కంఠంలాగా, అంటే సన్నగా పాడాలని కాదు, కోయిల కూ కూ అని పాడుతూ ఉంటే అందరం ఆస్వాదిస్తాం విని. కానీ చాలా కఠోరంగా కావు కావుమంటే విందామని కాకెక్కడుందబ్బా అరుస్తోంది అని చూడం మనం. అలాగే మనం మాట్లాడే మాటలు, మనం వేసే పంచులు, సెటైర్లు అవతలి వాళ్ళకి ఆనందాన్ని ఇవ్వాలి. వాళ్ళు మనల్ని మరోసారి కలవాలని కోరుకోవాలి. మనం మాట్లాడితే వినాలని కోరుకోవాలి. మన మాటలు వాళ్ళకు నచ్చితేనే అలా అనుకుంటారు. మన మాటలు వాళ్లకు బాధ కలిగిస్తే, అవమానం కలిగిస్తే మనసులో తిట్టుకుంటారు, అప్పుడప్పుడు శాపనార్థాలు కూడా పెట్టుకుంటారు. వీడు అమ్మ బాబు ఏంట్రా బాబు, కుయ్యి కయ్యమనరు, ఇలా పెంచారేంట్రి వీడిని, వీడు మమ్మల్ని ఇన్ని అంటున్నాడంటే వాళ్ళ అమ్మ బాబుని ఇంకెన్ని అంటున్నాడో, దరిద్రుడు నీచుడు అని తిట్టుకుంటారు. ఇది ఈరోజు నేను చెప్పాలనుకున్నటువంటి విషయం. మీకంటే పెద్దవాళ్ళని మీరు ఎప్పుడు కూడా కించపరచకండి. శక్తికి మించిన మాటలు, మీకు అనవసరమైనటువంటి టాపిక్లు, వాళ్ళ ఫ్యామిలీకి మ్యాటర్స్ ఏవి కూడా మీరు ఇన్వాల్వ్ అవ్వకండి. మీలాగే వాళ్ళ పుట్టిన సంతానం కూడా పెద్దవాళ్ళు అవుతూ ఉంటారు కదా. మీరు అలా అన్నప్పుడు ఒకవేళ వాళ్ళ పిల్లలు కూడా విన్నారనుకోండి ఎప్పుడైనా, మరి వాళ్ళు మిమ్మల్ని ఏంటి మా అమ్మని అంటున్నావు, మా నాన్నని అంటున్నావు అని మిమ్మల్ని అంటే అప్పుడు మీ మొహం ఎక్కడ పెట్టుకుంటారు? లేదు మీరు ఎలాగ అంటున్నారు కదా అని మరి మిమ్మల్ని కన్నా మీ తల్లిదండ్రుల్ని వాళ్ళంటే అప్పుడు ఏం చేస్తారు మీరు? అందుకని మీ పరిధి ఎంతవరకు అంతవరకే ఉండండి. కొండ అద్దమందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినురవేమ అన్నారు. కొండ చాలా పెద్దగా ఉంటుంది, అద్దంలో చూస్తే చిన్నగా కనిపిస్తుంది. నువ్వెంత గొప్పవాడివైనా ఇతరులతో మాట్లాడేటప్పుడు అణిగి మణిగి, చాలా కుదురుగా ఉంటూ మాట్లాడాలి. అంతేగాని నీకు గొప్పతనం లేకపోయినా ఎగిరెగిరి పడి మాట్లాడకు. ఒకవేళ నీ గొప్పతనం ఉన్నా దాన్ని తగ్గించుకుని, కొండ అద్దంలో చూస్తే కనిపించిన విధంగా నీ గొప్పతనాన్ని తగ్గించుకుని మర్యాదగా సంస్కారవంతంగా మాట్లాడడం నేర్చుకో. అప్పుడే నీకు సమాజంలో గౌరవం ఉంటుంది, ఎవరైనా గౌరవిస్తారు. ఇదే నేను ఈరోజు చెప్పాలనుకున్నాను. Thank you.